Welcome to First Guru TV. మన దేశంలో 18 అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి, అవి ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేక వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఎవరైనా సరే ఈ 18 శక్తిపీఠాలను ఎవరెవరు దర్శించారు, లేదా మీరు ఇప్పటివరకు ఎన్ని శక్తిపీఠాలను దర్శించారనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మన హిందువులందరం కూడా పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాల్లో పురాణ గాథలు కావచ్చు, ఆచారపరంగా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి కొన్ని స్థలాలు కూడా ఉన్నాయి. వాటినే శక్తిపీఠాలు అని అంటూ ఉంటారు. ఈ శక్తిపీఠాలు ఏవి, ఎన్ని అనే విషయంలో కొన్ని విభేదాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది 18 అని, కొంతమంది 51 అని, 52 అని, 108 అనేసి కూడా ఇక్కడ వేరువేరు లెక్కలైతే చెబుతూ ఉన్నారు. అయితే 18 ప్రధాన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలను కూడా అంటూ ఉంటారు. వాటి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. తప్పనిసరిగా మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని ఈ వీడియోని తప్పనిసరిగా లైక్, షేరు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక శాంకరి అంటే శ్రీలంకలో ఈ మందిరం ఎక్కడుందో కొంత స్పష్టమైనటువంటి ఆధారాలు లేవు. కానీ ఒక కథనం ప్రకారం కనుక చూస్తే ఇది దేశంలో తూర్పు తీరంలో ట్రికోలామలిలో ఉండవచ్చు అనేసి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది 17వ శతాబ్దంలో పోర్చుగీసు వారు ఇక్కడ ఫిరంగుల వల్ల ఈ మందిరం అనేది కూడా నాశనం అయిపోయింది అనేసి కూడా చెప్తూ ఉంటారు. ప్రస్తుతం ఆ ప్రదేశంలో ఒక స్తంభం మాత్రమే ఉందని, దగ్గరలోనే త్రికోణేశ హవర స్వామి అని పిలువబడేటువంటి శివుడి మందిరం ఉందని, ఆ మందిరం పక్కనే ఒక దేవి మందిరం కూడా ఉంది. ఇక్కడ ట్రిస్కోమలి నగరంలో కాళీ మందిరం ప్రసిద్ధమైనదిగా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత మన కామాక్షి దేవాలయం, ఇది కాంచీపురంలో తమిళనాడులోని మద్రాసు నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక శృంఖల ప్రద్యుమ్న నగరంలో అంటే పశ్చిమ బెంగాల్లో ఇది కోల్కతాకు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ ఇప్పుడు ఈ విధమైనటువంటి మందిరం గుర్తింపులో కూడా లేదు. అయితే కోల్కతాకు 135 కిలోమీటర్ల దూరంలో గంగాసాగర్లో కూడా ఒక శక్తిపీఠం పరిగణించబడుతుంది. అలాగే చాముండి క్రౌంచ పట్టణంలో మైసూరు కర్ణాటక సమీపంలో అమ్మవారు ఇక్కడ చాముండేశ్వరి దేవిగా జోగులాంబ అంటే ఉన్నారు. ఇక జోగులాంబ అలంపూర్ అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది కర్నూలు నుండి కూడా 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తుంగభద్ర నదులు ఇక్కడ కలిసే స్థలం ఉన్నది. ఇక్కడ భ్రమరాంబిక కూడా ఇక శ్రీశైలంలో ఉంటారు అమ్మవారు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా నది తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతులై ఉంటారు. ఇక శ్రీశైలంలో 12 జ్యోతిర్లింగాల్లో కూడా ఒకటి మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు. ఇక మహాలక్ష్మి అమ్మవారు కొలంపూర్లో అలాగే మహారాష్ట్ర ఆలయంలో ప్రధానంగా దేవతా విగ్రహం కూడా స్వచ్ఛమైనటువంటి మణిశీలతో చేయబడినటువంటిది ఉంటారు. అమ్మవారు తలపైన 5 తలల శేషుని ఒక ఛత్రం ఉంది. ప్రతి సంవత్సరం 3 సార్లు అమ్మవారి పాదాలకు సూర్యరశ్మి పడుతూ ఉంటుంది. ఇక్కడ మాహుర్యం లేదా మహర్ అంటే నాందేడ్ జిల్లాలోని మహారాష్ట్రలో ఇక్కడ అమ్మవారిని రేణుకామాతగా కొలుస్తూ ఉంటారు. ఇక షిరిడి నుంచి ఈ మాతను దర్శించుకోవచ్చు. మహాకాళి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఇదే ఒకప్పుడు అవంతి నగరంగా పిలువబడేది. ఇది క్షిప్రా నది తీరాన ఉన్నది. మహాకవి కాళిదాసు విద్యను ప్రసాదించినటువంటి అమ్మవారు మహాకాళికామే అంటే మహాకాళి అని కూడా మన కథలైతే పురాణ కథలైతే చెబుతున్నాయి. ఇక పురుహూతిక, ఇక్కడ పురుహూతికలో పీఠాఖ్యాదేవి ఉంటారు. లేదా పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి సమేతమైనటువంటి అమ్మవారు ఉంటారు. అలాగే గిరిజాదేవిగా ఇది ఓడియాలో అంటే బాజ్పూర్ నుంచి కూడా 20 కిలోమీటర్ల దూరంలో ఒరిస్సా వైతరిణి నది తీరాన కూడా ఉంటుంది. అలాగే మాణిక్యాంబ అమ్మవారు ఇక్కడ దక్షవాటిక లేదా ద్రాక్షారామం, ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇక కాకినాడ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటారనమాట. ఇక కామరూప హరిక్షేత్రం అలాగే గౌహతి నుంచి కూడా ఇక్కడ 18 కిలోమీటర్ల దూరంలో అస్సాం అలాగే బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంబవాచి ఉత్సవం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మాధవేశ్వరి, ఇది అమ్మవారు ప్రయోగ అంటే అలహాబాదు ఉత్తరప్రదేశ్ త్రివేణి సంగమం సమీపంలో ఈ అమ్మవారు అలోపీదేవిని కూడా అంటూ ఉంటారు. అక్కడ వైష్ణవి జ్వాలాక్షేత్రంగా కూడా, అలాగే కాంగ్రా వద్ద కూడా హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. 7 జ్వాలలను పురాణ కథల నుంచి కూడా వెలువడుతూ ఉన్నాయి. మంగళగౌరి గాయ అంటే మంగళగౌరిగా అమ్మవారు గయా అలాగే బీహార్లో పాట్నాలో నుంచి అక్కడ 74 కిలోమీటర్ల సమీపంలో ఉంటారు. ఇక విశాలాక్షి ఈమె వారణాసి అలాగే ఉత్తరప్రదేశ్, అక్కడ సరస్వతి జమ్మూ కాశ్మీర్ల అక్కడ జమ్మూ కాశ్మీర్ దగ్గర అమ్మవారికి ఖీర్ భవానీ అని కూడా అంటూ ఉంటారు. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ముజఫరాబాద్కు 150 కిలోమీటర్ల దూరంలో కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ 18 శక్తిపీఠాలు అంటే అష్టాదశ శక్తిపీఠాలు ఏ ఏ అమ్మవారు ఎక్కడ ఉన్నారనేది కూడా మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.